Hi friends, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం చేప చెనను చేసుకుందామండి. ముందుగా చెననైతే శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న చెనను పక్కన పెట్టుకుని ఒక గిన్నె తీసుకుని వాటర్ వేసి అందులో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి స్టవ్ వెలిగించి గిన్నెను స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఆ నీళ్ళు వేడయ్యే వరకు మనం వేడవనివ్వాలి. ఈ విధంగా వేడైన తర్వాత మనం శుభ్రం చేసుకున్న చెనను ఈ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని లోపలికంతా ఉడికేంత వరకు, చెనంతా గట్టిపడేంత వరకు మనం ఈ విధంగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికేసరికి మనం మసాలాలు తీసుకుందామండి. కొద్దిగా ధనియాలు, జీలకర్ర, కొంచెం చెక్క, గసగసాలు వేసుకుని మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మనం నూరుకుందాం. పక్కన పెట్టుకోవాలి. నూరుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక పాత్ర పెట్టుకుని స్టవ్ వెలిగించి అందులో ఒక ఐదారు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అయితే ఎక్కువే వేసుకోవాలి. ఈ చెన అంతా మంచిగా ఫ్రై అవ్వాలి కాబట్టి మనం ఉడకబెట్టుకుని మనం వాటర్ అంతా వడగట్టేసుకున్న ఈ చెనను ఈ నూనె కాగిన తర్వాత ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని చక్కగా వేగనివ్వాలి. ఈ విధంగా ఉన్నప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే పసుపు, కారం వేసి మంచిగా ఈ విధంగా ఉన్నప్పుడు మరలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ కలిసేటట్లు చక్కగా ఈ విధంగా తిప్పుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం రెండు పచ్చిమిరపకాయలు సన్నగా సీలికలు చేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక చిన్న టమాటాని తీసుకుని ఇది కూడా వేసి చక్కగా ఇదంతా కలిసేటట్లు మంచిగా ఉడకనివ్వాలి. ఈ టమాటా అంతా మగ్గే వరకు ఉడకనివ్వాలి. అలాగే కొ కరివేపాకు వేసుకుని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. నూనె అంతా పైకి తేలేంత వరకు ఈ విధంగా అయితే ఫ్రై అవనివ్వాలండి. మనం ముందుగా నూరు పెట్టుకున్న మసాలాను ఈ విధంగా ఇప్పుడున్నప్పుడు ఈ విధంగా వేసుకోవాలి. చక్కగా ఈ మసాలా అంతా కలిసేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ మసాలాల గిన్నెలో ఉన్న కొంచెం వాటర్ను ఈ విధంగా వేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అవనివ్వాలి. మూత పెట్టి మూత తీసి చూద్దామండి. ఈ విధంగా ఉన్నప్పుడు మనం లాస్ట్గా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని మనం ఆఫ్ చేసుకుందామండి. మీరు మన ఛానల్ మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ అయితే చాలా బాగుంటుందండి. మనం ప్లేట్లో స్పూన్ పెట్టుకుని తిన్నా, రైస్లో పెట్టుకుని తిన్నా చాలా బాగుంటుంది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మీరు ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి, ఈ విధంగా చేయండి. ఇది మీకు ఎలాగ వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. ఏ రెసిపీ కావాలో కామెంట్లో తెలియచేయండి, తప్పనిసరిగా చేసి పెడతానండి. ఓకే అండి, బాయ్.